ఈరోజు గడ్డం వివేక్ చెన్నూరు ఎమ్మెల్యే గారి జన్మదినం. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి రేపు జరగబోయే మాలల సింహగర్జన అనే పేరు మీద రేపు హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టుకోవాలని చెప్పేసి వారి నాయకత్వంలో మరి రేపు మీటింగ్ కోసం అని చెప్పేసి మాలల సింహగర్జన అని చెప్పేసి పోస్టర్ విడుదల చేయడం అయింది. ఈ పోస్టర్లో మరి నా ఫోటో, అట్లాగే మా నేతకాని బిడ్డ మాజీ పార్లమెంట్ సభ్యులు వెంకటేష్ నేత గారి ఫోటో పెట్టడం జరిగింది. మరి నా పర్మిషన్ కానీ అట్లాగే వెంకటేష్ నేత గారి పర్మిషన్ లేకుండా, మమ్మల్ని అడగకుండా, మా అనుమతి లేకుండా మరి వాళ్ళు మా మాలలే, వీళ్ళు కూడా మా మాలలే అని చెప్పేసి వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తూ ఈ రాష్ట్రంలో మరి పబ్బం గడుపుకోవడానికి, మరి వారికి మరి మంత్రి పదవి కోసం, మరి రాష్ట్రంలో మరి మా బలము, మాలల బలం ఇంత ఉంది అని చూపెట్టుకొని రేపు మంత్రి పదవి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వారి స్వలాభం కోసం, వాళ్ళ స్వలాభం కోసం ఇవాళ మరి మాలలో ఉన్నటువంటి ఉపకులాలను కూడా వాడుతూ మేము 30 లక్షల మంది ఉన్నాం ఈ రాష్ట్రంలో అని చెప్తూ ఇవాళ మరి అటు ప్రభుత్వాన్ని కావచ్చు, ఇటు నేతకానీలను కావచ్చు, మాలను కావచ్చు వంచించే కార్యక్రమం మరి వివేక్ గారు చేస్తున్నారు. అటు వివేక్ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఈయన పార్టీలో ఉండి, వీరి కుటుంబం పార్టీలో ఉండి మరి ప్రజలను మోసం చేస్తున్నారు. అటు ప్రభుత్వం వాళ్ళ పెద్దలు వారందరూ ఒకటిగా ఉండి పైకి మాత్రం మేము మాలల కోసం కొట్లాడుతున్నా, నేను మాలల కోసం నేను ఉద్యమిస్తున్నా అని ఒకవైపు చెప్తున్నాడు మరి వివేక్ వెంకటస్వామి గారు. మరి ఒకవేళ నిజంగానే మాలల మీద ప్రేమ ఉంటే, వాళ్ళ జాతి మీద ప్రేమ ఉంటే మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏదైతే ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయో మరి మాలలకు వేరే కుటుంబానికి ఇవ్వచ్చు కదా. లేకపోతే వారు వారి కుటుంబంలో కొడుకు ఎంపీగా, అన్న ఎమ్మెల్యేగా, మరి అట్లాగే అతను ఎమ్మెల్యేగా మరి ఈ ప్రాంతంలో ఓన్లీ రిజర్వేషన్ అంటే మాలల రిజర్వేషన్ అంటే ఓన్లీ వాళ్ళ కుటుంబం కోసమే ఇవాళ ఈ రిజర్వేషన్ ఉన్నట్లుగా వాళ్ళు మాలల్ని వంచించి ఎవరిని కూడా ఎదగకుండా, వెంకటస్వామి కాదు వాళ్ళ తండ్రి గారు వెంకటస్వామి గారు ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పెద్దపల్లి పార్లమెంట్లో ఒక్క ఎస్సీ నాయకుడిని కూడా ఎదగకుండా, ఎవరైనా ఒక్కరు ఎదిగితే వాళ్ళను మరి అణిచివేసి వారు ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కూడా మరి అణచివేసే కార్యక్రమం మరి మనకు కనబడుతున్నది. మీరు చూడండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు వెంకటస్వామి గారి పీరియడ్ నుంచి 50-60 సంవత్సరాల నుంచి కూడా ఈ వేరే కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, లేకపోతే బీజేపీ పార్టీ నుంచి కావచ్చు, వేరే పార్టీలో ఎవరిని కూడా ఎదగకుండా మరి వారు తొక్కి తొక్కి మరి ఈ ప్రాంతంను కూడా మరి వాడే రిజర్వేషన్ వాళ్ళే అనుభవిస్తూ అన్నీ కూడా వాళ్ళే అనుభవించి ఇవాళ కొత్త నాటకానికి తెరలేపిండు. మరి మా మాలలో ఏదైతే ఉపకులాలు ఉన్నాయో మరి వారందరూ కూడా మేము అందరం కలిసే ఉన్నామని చెప్పేసి, మేమందరం ఒకటే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ నేతకాని ఇవాళ మాలలో ఇవాళ నేతకాని అనేది ఉపకులం. నేతకానీలు వాళ్ళు ఏదైతే చెప్తున్నటువంటి 30 లక్షల మంది మేము ఉన్నాము అని మరి ఏదైతే వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారో దాంట్లో 15 నుంచి 18 లక్షల మటుకు నేతకాని వాళ్ళే ఉన్నారు. కానీ మమ్మల్ని వాళ్ళు చూపెట్టుకొని అన్నీ వాడుకుంటున్నారు, ప్రయోజనాలు వాడుకుంటున్నారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి మరి ప్రయోజనాలు వాళ్ళు అనుభవిస్తున్నారు తప్ప మరి నేతకానీలకు ఇవాళ ఎక్కడ కూడా రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, తర్వాత ఏ ఉద్యోగపరంగా కావచ్చు, ఎక్కడ కూడా మరి ఎవరిని ఎదగకుండా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేము ఇవాళ నేతకాని వేరు, మాల వేరు. మేము పూర్తిగా అంబేద్కర్ గారి మహర్, అంబేద్కర్ ఏదైతే ఏ కులంలోనైతే పుట్టిండో ఆ కులం వారసులం మేము ఇలా నేతకానీలం. ఇవాళ మహర్ జాతి నుంచి మరి ఈ ప్రాంతంలో మరి కొన్ని ప్రాంతంలో మహర్ అని పిలుస్తున్నారు మా వాళ్ళని, కొన్ని ప్రాంతాలలో ఇన్కర్ అని పిలుస్తున్నారు, ఈ ప్రాంతంలో మమ్మల్ని నేతకాని అని పిలుస్తున్నారు. మేమంతా కూడా మహర్ నేతకాని మేమంతా ఒకటే. మేము అంబేద్కర్ వారసులం, మేము అంబేద్కర్ వారసులుగా మేము ఉన్నాం తప్ప మాలలు వేరు, మరి నేతకానీలు వేరు. కానీ మరి ప్రజలను మభ్యపెట్టి ఇటు నేతకానీలను కావచ్చు, అటు మాలలను కావచ్చు, అటు ప్రభుత్వాలను కావచ్చు, వెంకటస్వామి మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి ఇవాళ మాలలు మేము ఇంతమంది చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మరి నేతకాని సోదరులందరికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నేతకాని మా సోదరి సోదరిమణులందరికీ చేతులు జోడించి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి మాటలకు మీరు ప్రలోభ పడద్దు. మరి కొన్ని మాటలు చెప్పి మరి మీకు ఏదో కార్పొరేషన్ చైర్మన్ ఇస్తామనో, లేకపోతే ఎన్నికలలో మరి మా మీదనే మా వాళ్ళకే ఏదో ప్రలోభ పెట్టి కొంతమందిని వాళ్ళ దిక్కు తిప్పుకొని ఇవాళ ఏదో చిన్న చిన్న పదవులు ఏదో మండల్లో పార్టీ ప్రెసిడెంట్లని ఇంకోటని ఇంకోటని ఇచ్చి కొంతమందిని పాపం అమాయకులని వాళ్ళు ఎంబడి తింపుకుంటున్నారు. తింపుకున్నంత మాత్రాన మాలలు నేతకానీలు ఒకటి కాదు. దయచేసి మరి నేతకాని సోదరులందరూ కూడా ఇది గమనించాలి. మనం వేరు, మాలలు వేరు. రేపు జరగబోయే సింహగర్జనకు నేతకాని బిడ్డ ఎవరు కూడా పోవద్దని చెప్పేసి నేను వినమ్రంగా మరి శిరస్సు వంచి నేతకాని సోదరులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ నేతకాని వాళ్ళను మోసం చేయడానికే ఇవాళ వివేక్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా ఇవాళ వంచన చేస్తున్నారు. మరి ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆ రోజు నేతకాని బిడ్డను ఓడగొట్టడానికి మరి ఇవాళ బెల్లంపల్లిలో నేను కార్పొరేషన్ చైర్మన్ ఇస్తా అని చెప్పేసి, ఇంకోటి ఇస్తా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. నేను సూటిగా ప్రశ్నిస్తున్న రేవంత్ రెడ్డిని, ఇదే వివేక్ వెంకటస్వామి వాళ్ళందరినీ నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తున్నా. అంతే, చట్టసభల్లో మీరుంటారు, మరి కార్పొరేషను ఇంకోటో చిన్నదో ఇది చిన్న చిన్న బుడ్డ పదవులు మాకిచ్చి ఇవాళ రాజ్యాంగం, ఇవాళ చట్టసభల్లో ఈ భారతదేశంలో ముఖ్యమైనటువంటి చట్టసభల్లో మాత్రం వివేక్ వెంకటస్వామి వాళ్ళ ఫ్యామిలీ ఉంటారా? అది మనం మీరు గమనించాలని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మీరు నిజంగానే నేతకాని కులానికి మీరు న్యాయం చేయాలంటే ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి. ఇవాళ లేకపోతే ఒక రాజ్యసభ సభ్యుడు ఇవ్వండి. మరి ఇవాళ చట్టసభల్లో నిలబడడానికి మా జాతి బిడ్డలను మీరు పెట్టినట్టయితే మీకు ప్రేమ ఉన్నట్టు అని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదే గత ప్రభుత్వాలలో ఇవాళ ఎంపీ టికెట్లు 2 సార్లు ఎంపీ టికెట్లు ఇచ్చారు, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. కానీ మీరు మాత్రం మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వము కావచ్చు, మీ పెద్దలు కావచ్చు, మరి మమ్మల్ని గౌరవిస్తలేరు. కాబట్టి దయచేసి ఇది అందరూ కూడా నేతకాని బిడ్డలంతా గమనించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మరి వెంకటేష్ నేత గారు కూడా నాకు మెసేజ్ పెట్టడం జరిగింది. మరి నా తరఫున కూడా మీరు చెప్పండి ప్రెస్ మిత్రులకు అని చెప్పడం జరిగింది. మరి వారు కూడా సోషల్ మీడియాలో మరి నా పర్మిషన్ లేకుండా పెట్టారు, నేను నేతకాని బిడ్డనని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దయచేసి మీడియా మిత్రులు, పత్రికా మిత్రుల ద్వారా మరి ఈ విషయాన్ని మరి మా ప్రజలకు అందించాలని చెప్పేసి నేను పత్రికా మిత్రులను కోరుతున్నాను. జై తెలంగాణ.
మాల సింహగర్జన ప్రోగ్రామ్ని, ఆ ప్రోగ్రాంకు మరి మా నేతకాని సమాజం నుంచి బెల్లంపల్లి శాసనసభ్యులు మరి దుర్గం చిన్నయ్య గారి ఫోటో, మరి అలాగే పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి మాజీ సభ్యులు మరి బోర్లకుంట వెంకటేశ్వర గారి ఫోటో మరి రేపు మాల సింహగర్జన యొక్క ఫ్లెక్సీలలో, వాల్ పోస్టర్లలో మరి మా ఫోటోలు మా వాళ్ళ మాజీ ఎమ్మెల్యే ఎంపీ ఫోటో వేసి మరి మా నేతకాని సమాజానికి తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు. ఎందుకంటే ఈ మాల నేతకాని ఒకటనే చూపించే కుట్ర జరుగుతూ ఉన్నది. ఈ కుట్ర మరి ఇంతవరకు సమంజసం. మరి మొన్ననే మేము మంచిర్యాలలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాము, మాలలు వేరు నేతకాని వేరు అని చెప్పి. ఎందుకంటే మరి ఇదే వివేక్ వెంకటస్వామి చెన్నూరు ఎమ్మెల్యే గారు సీఎం రేవంత్ రెడ్డి గారు కలిసి మాల నేతకానిగా మార్చాలని మరి అన్ని టీవీలలో మరి స్కోరింగ్ రావడం జరిగింది. దానికి మా నేతకాని సమాజం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్పందించి మరి వివేక దిష్టి బొమ్మలను దహనం చేయడం జరిగింది, నిరసన తెలపడం జరిగింది, ప్రెస్ మీట్లు, రస్తారోకోలు, ధర్నాలు కూడా చేస్తే మరి ఇప్పటికి కూడా మరి తన పద్ధతి మార్చుకోకుండా ఇప్పుడు మళ్ళీ కూడా మాలా సింహగర్జన ప్రోగ్రాం నిర్వహిస్తే దాంట్లో మరి మా మాజీ ఎమ్మెల్యే చిన్నన్నది, వెంకటేశ్వర మాజీ ఎంపీ గారి ఫోటో పెట్టి ఇంకా కూడా మమ్మల్ని అవమానపరుస్తూ మమ్మల్ని మా యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్న వివేక్ వెంకటస్వామి గారు బేషరతుగా మరి తను వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మా మీద మీకు అంత ప్రేమ ఉంటే మరి మమ్మల్ని రాజకీయంగా ఎదగడానికి మరి మీరు సహకరించాలి. మరి మీరు మాల ఉపకులం అంటున్నారు. మాల ఉపకులం అంటే మరి మీరు మమ్మల్ని కూడా మీరు మా నేతకాన్ని మమ్మల్ని గుర్తించాలి కదా. మరి మీరు మా మీద పోటీ చేస్తారు కదా, మీకు వేరే నియోజకవర్గాల్లో మీరు జనరల్ నియోజకవర్గాల్లో కూడా మీరు పోటీ చేసే సత్తా మీకుంది. కానీ అమాయకంగా ఉన్నటువంటి దళిత ఎవరైతే ఇక్కడ మాలా మాదిగ నేతకాని ఈ అమాయక నిరుపేద కుటుంబాలు ఇక్కడ ఉంటాయి. మీరు ఒక టాటా బిర్లా లాంటి అంబానీ లాంటి వ్యక్తులు ఈరోజు మా అమాయక నేతకాని సమాజము మాలా మాదిగల మీద ఇక్కడ వచ్చి పోటీ చేసి గెలవడం జరుగుతుంది. మరి ఇక్కడ సీట్లు మీకు అవకాశం లేకుండా హైదరాబాద్లో పోటీ చేయొచ్చు కదా, మీరు జనరల్ స్థానంలో పోటీ చేయొచ్చు కదా. ఇక్కడ మాలా మాదిగ నేతకాని వాళ్ళు కూడా మరి రాజకీయంగా ఈ పెద్దపల్లి పార్లమెంట్లో ఎదగడానికి దోహదపడుతుంది కదా. మరి ఇన్ని 50-60 సంవత్సరాల నుంచి మీరు ఈ ప్రాంతంలోనే మరి ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇంకో నాయకత్వాన్ని మాలా మాదిగ నేతకాలు ఉన్నటువంటి ఒక్క నాయకుడు కూడా ఈరోజు కనిపించకుండా చేసిన మరి కుటుంబము మరి కాక వెంకటస్వామి వివేక్ గారికి దక్కుతాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మీరు ఇలా కావాలనుకుంటే మరి మీ మాల కుటుంబం మాల మీద ప్రేమ ఉంటే మీరు మీటింగ్ పెట్టుకోండి, మేము కాదనం. మీ మాల మీటింగ్ మేము స్వాగతిస్తాం, కాదనం. మీరు మీటింగ్ పెట్టుకోండి. కానీ మా నేత కాని వాళ్ళని మరి మా మాల ఒకటే అని చెప్పి మా చట్టసభలో చేసినటువంటి చిన్నన్న గారిని మరి వెంకటేశ్వర పార్లమెంటు సభ్యులు ఉన్నటువంటి వీరిని మీరు చూపించి మరి వాళ్ళ నేతకాని సమాజానికి తప్పుడు సంకేతాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు బేషరతుగా మరి వెంటనే మీరు కూడా మరి మాకు నేతకాని జాతికి యావత్ నేతకాని సమాజానికి క్షమాపణ చెప్పాలి వివేక్ వెంకటస్వామి చెన్నూరు ఎమ్మెల్యే గారు అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.